మరి పర్యాటపడుతుంది చెట్లు మనకు నీడనిచ్చి పళ్ళనిచ్చి మనకు చెట్టు మనకు ఏంటంటే ఆక్సిజను అందజేస్తుంది అలాగే చెట్ల వలన మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి ఈరోజు జిల్లా శాఖ కలవతి ఆంధ్రలో పట్ల మరి తులసి మొక్కలను తులసి మొక్కకు పొద్దున్ను ఇవ్వగానే మనము మన గృహిణులు పూజ చేస్తారు ముప్పై మూడు కోట్ల దేవతలు అని ఉన్నారు మరి తులసి మొక్కను పూజించందే ఎవరు కూడా ఫస్ట్ తులసి మొక్కను పూజించిన వెనకనే వేరే దేవుళ్ళు కూడా పూజిస్తారు మరి అంత పవిత్రమైన ఈరోజు తులసి మొక్కలను పంపిణీ చేయడము మన అదృష్టంగా భావిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన మహిళా అందరికీ పట్టణ జిల్లా మహిళా మోర్చ అందరికీ మరియు జిల్లా పదాధికారులు మండల పదాధికారులు స్టేట్ కౌన్సిల్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు జగిత్యాల జిల్లాలో మహిళా మోర్చా ఆధ్వర్యంలో కళావతి ఆధ్వర్యంలో తులసి మొక్కల పంపిణీ కార్యక్రమం జగిత్యాలలో మార్కణి టెంపుల్లో చేయడం జరుగుతుంది ఈ పర్యావరణ అభియాన్ కింద ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఈ ఇందులో భాగంగానే ప్రజలను స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడం పర్యావరణాన్ని కాపాడడం ప్రజల్ని ఏ విధంగా కాపాడాలనే ఆలోచనతోటే ఈ పర్యావరణ దినోత్సవాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా జరపడం జరుగుతుంది మేము ఈరోజు పర్యావరణం నుంచి పబ్లిక్ను కాపాడుతూ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి కార్యక్ర ఆరు గ్యారంటీల నుంచి ప్రజలను సుత ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఎలక్షన్ బిఫోరు ఆరు గ్యారెంటీలు మహాలక్ష్మి పేరు మీద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తాయని చెప్పడం జరిగింది అదేవిధంగా ప్రతి మహిళకు కులం బంగారం పెళ్లిలో ఇస్తా చెప్పి ఇలాంటి గ్యారెంటీలు ఎన్నో ఇచ్చారు ఈ గ్యారెంటీల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటింటికి తిరుగుతూ కృషి మొక్కలు పంచుతూ కూడా ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో జగిత్యాల మున్సిపాలిటీని కైవసం చేసుకునే దశగా భారతీయ జనతా పార్టీ మహిళా మూర్చటి పనిచేస్తాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను పర్యావరణ పరిరక్షణ గురించి మేము ప్రోగ్రాం చేస్తున్నాము భారతీయ జనతా పార్టీ నుండి మాకు మహిళా మోర్చా తరఫున మేము ఈ ప్రోగ్రాం చేస్తున్నాము తులసి మొక్కల పంపిణీ చేసినాం కాబట్టి మళ్ళీ ప్రతి ఒక్క ఇంట్లో తులసి మొక్కలు ఉండాలని ఆలోచన కొద్దీ ప్రతి ఒక్క ఇంట్లో తులసి మొక్కలు ఉండాలని మేము పంపిణీ చేసినాము ప్రపంచవ్యాప్తంగా ఏదైతే వాతావరణం కలుషితం అవుతూ ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేగా ఉన్న జూన్ ఐదో తారీఖు రోజు నుండి వచ్చే పదిహేను వరకు ఆగస్టు పదిహేను తారీఖు వరకు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం పర్యావరణ పరిరక్షణపై అవగాహన ప్రజల్లో పెంపొందించడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది అందులో భాగంగా జగిత్యాల జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు మార్కండేయ మందిరంలో ఈ తులసి మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది మనందరికీ తెలుసు గాలి నాణ్యత ఢిల్లీలో ఎంత తీవ్రంగా పడిపోతూ ఉందో ఇట్లాంటి గాలి నాణ్యత పడిపోకుండా మరియు పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావాలని భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాలు చేపట్టింది ప్రతి పౌరుడు కూడా పర్యావరణ పరిరక్షణ కోసం బాధ్యత వహించాలి బాధ్యత తీసుకోవాలని ఈ సందర్భంగా చేస్తా ఉన్నాం భారత